సెకండ్లు పడాలి.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఇరవై డివిజన్ ప్రాంతంలో మమతా హాస్పిటల్ రోడ్డు ఇరవై డివిజన్లో గత రెండు వేల ఒకటి నుంచి ఉంటుంటే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఐదు తారీఖుల్లో ఇళ్ళని తీసి సెట్ చేసిండు మాజీ మంత్రి. దీనికి సంబంధించి లోకాయుక్తకి వెళ్ళాము, ఆర్డర్ ఇచ్చింది. మానవ హక్కుల కమిషనర్కి కొంతమంది వెళ్ళాము, అది పెండింగ్లో ఉంది, ఇంకా నడుస్తుంది. హైకోర్టులో ఉంది, హైకోర్టులో కూడా పెండింగ్లో ఉంది, నడుస్తుంది. ఈ హార్వెస్ట్ స్కూల్ ముందు నుంచి పార్టీ బంధం వరకు కావాలని మాజీ మంత్రి డెబ్బై ఇళ్లను మాత్రమే కూల్చేసిండు. కనీసం మౌలిక సదుపాయాలు ఇవ్వకుండా, నిత్యావసరాలు తీసుకోకుండా, కాగితాలు తీసుకోకుండా, ఏమి తీసుకోకుండా ఉన్న పరంగా అన్నీ కూడా ధ్వంసం చేసి కరోనా టైంలో వర్షాకాలంలో తీసేసిండు. కాబట్టి దాని మీద మేము కోర్టుకు పోయాము, లోకాయుక్తకు పోయాము, మానవ హక్కుల కమిషనర్కి పోయాము, ఒకటికి ముగ్గురు మూడు భాగాలుగా పోయాము. కాబట్టి ఇక్కడ సబ్ స్టేషన్ కడతానంటే నేను కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను, కమిషనర్ గారికి లెటర్ ఇచ్చాను, ఎస్సీ గారికి లెటర్ ఇచ్చాను. అయినా కూడా ఈరోజు ఆదివారం నాడు కరెంటు డిపార్ట్మెంట్ ఎస్సీ గారు జేసీబీని కాంట్రాక్టర్ని పంపించి చెట్లు పీకిచ్చారు. ఆల్రెడీ రెండు చెట్లను కూడా తొలగించారు. దీనిని తక్షణమే ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేయడానికి వీల్లేదు, పేదల భూమి పేదలకు ఇవ్వాలని లోకాయుక్త ఆర్డర్ ప్రకారంగా మనిషికి వంద గజాల చొప్పున ఇవ్వాలని మేము బీసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాను. నా పేరు Pagidipalli Nageshwarrao.